గ్రామీణ క్రీడలను క్రీడాకారుల ప్రోత్సాహాన్నే లక్ష్యంగా పెట్టుకుని అత్యంత విలువైన మున్సిపల్ క్రీడా స్టేడియం రూపొందించడం జరిగిందని, ప్రతి సంవత్సరం ఆటలను క్రీడాకారులను పెంచుకునే దిశగా కృషి చేస్తున్న నిర్వాహకులకు అభినందనలు తెలిపిన మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. పీపీఎల్ పెబ్బేరు ప్రీమియర్ లీగ్ ఫైనల్ మ్యాచ్ ప్రారంభంలో పాల్గొన్న మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి. చౌడేశ్వరి జాతర సందర్భంగా పట్టణ స్టేడియంలో నిర్వహిస్తున్న పీపీఎల్ క్రికెట్ ఫైనల్ మ్యాచ్ సందర్భంగా మాజీ మంత్రి పాల్గొని రిషి రైడర్స్ మరియు మన్నెం రైడర్స్ మధ్య జరిగే క్రికెట్ను ఆయన బ్యాటింగ్ చేసి ప్రారంభించారు. గత 16 సంవత్సరాలుగా హనుమాన్ యూత్, ఆజాద్ యూత్ ఆధ్వర్యంలో ప్రజలు యువత క్రీడాకారుల మధ్య సఖ్యత ఐక్యతకు శ్రీకారం చుడుతున్నారని అభినందించారు. ఈ సందర్భంగా జరిగిన సభలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి మాట్లాడుతూ, గ్రామీణ క్రీడలను క్రీడాకారులను తయారు చేయాలన్న దీర్ఘకాలిక లక్ష్యంతో ఆనాటి సీఎం కేసీఆర్ని ఒప్పించి ఇరిగేషన్ శాఖ పరిధిలో ఉన్న 10 ఎకరాల విలువైన భూమిని మున్సిపల్ పాలకవర్గం అభ్యర్థన మేరకు క్రీడా స్టేడియంకు కేటాయించడం జరిగిందని నిరంజన్ రెడ్డి అన్నారు. మౌలిక వసతుల కోసం 10 కోట్లు మంజూరు చేయడం జరిగిందని వాటిని నేటి పాలకులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ municipal chairman Eddula Karunasri, vice chairman Karreswamy, మండల పట్టణ అధ్యక్షులు వనం రాములు, దిలీప్ రెడ్డి, మాజీ market chairman Shyamala, single window chairman Jagannatham Naidu, Chinna Yellareddy, Mekala Ellaiah, Majeed, Vadde Ramesh తదితరులు పాల్గొన్నారు.
పెబ్బేరు పట్టణంలో నిలవై ఉన్నటువంటి చౌడేశ్వరి మాత ఆలయం కమిటీ నిర్వాహకులు ప్రతి ఏడు చాలా ప్రసిద్ధమైనటువంటి జాతరను నిర్వహించడం ఆనవాయితీగా ఈ ప్రాంతంలో మనం చూస్తున్నాం. చౌడేశ్వరి జాతరను పురస్కరించుకొని ఇక్కడ ఉండేటువంటి యువకులు సుమారు ఒక 15-16 సంవత్సరాల క్రితం ఆజాద్ యూత్ తరఫున హనుమాన్ యూత్, ఆజాద్ యూత్ ఇంకా అనేక మంది యువకులు ఆ రెండు యువజన సంఘాల నేతృత్వంలో జాతరను పురస్కరించుకొని ఇక్కడ ఉండేటువంటి ప్రజల మధ్య, యువకుల మధ్య, అదేవిధంగా క్రీడాకారుల మధ్య సఖ్యతను, ఐక్యతను పెంపొందించేటువంటి దిశగా క్రీడలకు శ్రీకారం చుట్టడం జరిగింది. ప్రధానంగా క్రికెట్ క్రీడలకు శ్రీకారం చుట్టడం జరిగింది. కాలానుగుణంగా గత దాదాపు 15-16 సంవత్సరాల నుంచి ఆట నైపుణ్యాన్ని పెంచుకుంటూ, క్రీడాకారుల సంఖ్యను పెంచుకుంటూ, ఈ క్రీడల యొక్క నిర్వహణను మరింత ప్రతిష్టాత్మకంగా మారుస్తూ ఏటేటా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ ఏడు కూడా యథావిధిలాగా నిర్వహిస్తున్నటువంటి ఈ పెబ్బేర్ ప్రీమియర్ లీగ్ పేరిట ఏర్పాటైనటువంటి ఈ టోర్నమెంట్ ఇవాళ ఆఖరి రోజు. ఫైనల్స్కి వచ్చినటువంటి రెండు టీంలు Manyam Riders and Ketan Riders. Rishi అంటే ఆయన కొడుకా? ఓకే, రిషి రైడర్స్. ఈ రెండు టీమ్స్ ఫైనల్స్ చేరుకున్నాయి. ఇద్దరికి కూడా శుభాకాంక్షలు. మీ ఆట నైపుణ్యాన్ని ప్రదర్శించండి. పోయినసారి కంటే మెరుగైనటువంటి నైపుణ్యాన్ని ప్రదర్శించిన టీములుగా మీ ఆట ప్రదర్శన ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఈ పెబ్బేర్ ప్రీమియర్ లీగ్ ఈ టోర్నమెంట్ యొక్క నిర్వహణకు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నటువంటి ఇక్కడ ఉండేటువంటి క్రీడాభిమానులు, స్వయంగా క్రీడాకారులు, గతంలో ఇప్పుడు కూడా క్రీడల్లో పాల్గొంటున్నటువంటి మన నాయక శ్రేణులందరికీ పేరు పేరున, అదేవిధంగా సోదరి మాజీ మార్కెట్ కమిటీ చైర్పర్సన్ మహేశ్వరికి, సారీ నాకు ఎప్పుడెందుకు మహేశ్వరి వస్తుందమ్మా, నీ పేరు మార్చింది, ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులకు, క్రీడాకారులకు, క్రీడాభిమానులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. ఇక్కడ పెబ్బేరులో శాశ్వతంగా క్రీడాకారులు కావచ్చు, క్రికెట్ కావచ్చు, ఇంకేదైనా ఇండోర్ గేమ్స్ కావచ్చు, అన్నింటిలో కూడా ఈ గ్రామీణ ప్రాంతపు క్రీడాకారులందరినీ కూడా ప్రోత్సహించాలి, వాళ్ళలో ఉండేటువంటి నైపుణ్యాన్ని వెలికి తీయాలనేటువంటి ఉద్దేశంతో ఆ రోజు మార్కెట్ ఇక్కడ ఉండేటువంటి మున్సిపల్ పాలకవర్గం, ముఖ్యంగా హరిస్వామి కానీ, పాలకవర్గ కౌన్సిలర్లు కానీ, అప్పటి మాజీ కౌన్సిలర్లు కానీ, క్రీడాకారులు కానీ, మన వాళ్ళందరూ కూడా పెబ్బేరుకు ఒక శాశ్వతమైనటువంటి క్రీడా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయించాలంటే ఇది ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి భూమి, గతంలో జూరాల ప్రాజెక్టు కోసం సేకరించినటువంటి భూమి ఇది, కార్యాలయాల కోసం. ఇప్పుడు వాటి నిర్వహణకు ఇంత పెద్ద స్థలం అవసరం లేదని పోయినసారి స్వయంగా ఇరిగేషన్ మినిస్టర్గా గౌరవ ముఖ్యమంత్రి గారే ఉండే ఆనాడు కేసీఆర్ గారు, వారిని ఒప్పించి మరి ఇక్కడ అత్యంత విలువైనటువంటి ఈ భూమిని క్రీడల కోసం కేటాయించడం జరిగింది. అదేవిధంగా కేటాయించడంతో పాటు 10 ఎకరాలు కదా, 10 ఎకరాలు, దాంతోపాటు ఇక్కడ స్టేడియం అభివృద్ధి కోసం కూడా 10 కోట్ల రూపాయలని ఆనాడు నేను మంజూరు చేయించిన. సరే, దురదృష్టవశాత్తు మన ప్రభుత్వం పోయింది.
అది గరమైంది, నీదే చేయాలి. దగ్గర తీసుకోండి.
ఆ నిధులు కూడా ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం క్యాన్సిల్ చేసింది. సరే, వాళ్ళు చేయని చేయకపోని, చేస్తే సంతోషం, చేయకపోతే బాధ ఏం లేదు. మళ్ళీ రేపు వచ్చేది మనమే వస్తాం, మన సర్కారే వస్తుంది. ఆ రోజు 10 కాదు, ఈ 5 ఏళ్ల గ్యాప్లో 5 కోట్ల మిత్తిని కలిపి 15 కోట్లు తెచ్చి పెడతాను. మళ్ళీ అద్భుతమైనటువంటి రీతిలో చేపిస్తాం. అప్పటికి మనం అందరం ఈ ప్రాంత ప్రజలు ఆశిస్తున్నట్లుగా నియోజకవర్గాల పునర్విభజన కూడా జరిగే అవకాశం ఉంది. చూద్దాం, ఆశిద్దాం, ఆశపడదాం, ఈ ప్రాంతానికి మరింత మేలవుతుందని చెప్పి క్రీడాకారులకు అందరికీ కూడా మరొకసారి మీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రీడల్ని పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తున్నటువంటి స్థానిక నిర్వాహకులకు ప్రత్యేకంగా నా ప్రత్యేకమైనటువంటి నా అభినందనలు. మొన్న ఓ రోజు పర్సనల్గా వచ్చిండు, తర్వాత మళ్ళీ ఫోన్ చేసిండు. అంతకుముందు కరిస్వామి కానీ, ఎల్లారెడ్డి కానీ, వీళ్ళందరూ కూడా, దిలీప్ కానీ, సాదేవ్ గారు అందరూ కూడా వచ్చిపోవాలి సార్ ఓ రోజు అంటే సరే అని మీకోసం ఇవాళ వేరే జిల్లాలకు పోయే పర్యటన రద్దు చేసుకుని ఇక్కడికి వచ్చినాం. వాస్తవంగా రైతుల పర్యటన నడుస్తుంది. ఒకరోజు గ్యాప్ తీసుకుందామని వాళ్ళ షెడ్యూల్ గ్యాప్ పెట్టుకున్నాం. మళ్ళీ మాకు రేపు నల్లగొండ ఉంది, ఎల్లుండి కరీంనగర్, అవతల ఎల్లుండి వరంగల్ ఉంది. సో కమిటీ తరఫున కాబట్టి పెబ్బేరు క్రీడా ప్రాంగణాన్ని ఒకసారి మళ్ళీ స్పృశించుకోవాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది. మీ స్వాగతానికి ధన్యవాదాలు, మీ అభిమానానికి ధన్యవాదాలు. క్రీడాకారులను ప్రోత్సహిద్దాం. గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చేటువంటి క్రీడాకారులు వివిధ క్రీడల్లో వాళ్ళ నైపుణ్యాన్ని ప్రదర్శించి జాతీయ స్థాయి దాకా పోయేటట్లుగా ఇతోధికంగా అందరం సాయం చేద్దామని చెప్పి కోరుకుంటూ సెలవు. జై తెలంగాణ.